Hi viewers, welcome to Shiny Mobile Jammalamadugu. మన యూట్యూబ్ ఫాలోవర్స్కి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఓకేనా? మనం యూట్యూబ్లో చాలా రోజులు గ్యాప్ ఇచ్చామండి. దగ్గర దగ్గర త్రీ మంత్స్ గ్యాప్ ఇచ్చాం. ఎందువలనంటే మనకు సరౌండింగ్గా ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే మనం డైలీ దాంతో కూడా వీడియోస్ పెడుతూనే ఉన్నాం. దానివలన మనకు కస్టమర్స్ పెరిగి మనకు స్టాకు లిమిటెడ్గా వస్తుంది. పెరగడం వలన, కస్టమర్స్ పెరగడం వలన లిమిటెడ్ స్టాక్ వస్తుంది. పెట్టినట్టు పెట్టినట్టుగా సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. మనకు యూట్యూబ్ ఛానల్లో పెట్టేంత టైం కూడా ఇవ్వలేదు మన షైనీ ఫాలోవర్స్. అందువలన నేను యూట్యూబ్ ఛానల్లో స్టాక్ కొంచెం డిలే చేశాను. కానీ మన యూట్యూబ్ ఛానల్ కూడా ఫాలోవర్స్ డిసప్పాయింట్ కాకోకుండా మనమైతే ఇప్పటి నుంచి స్టాకు కొద్ది కొద్దిగా రివెంజ్ చేస్తుంటాను. మంచి మోడల్తో మంచి బ్రాండ్ మొబైల్ తీసుకొని వచ్చానండి. ఓకేనా? మన దగ్గర అయితే ఈరోజు సెవెన్ మోడల్స్ మంచి మొబైల్స్ వచ్చాయండి. ఇంకా ఎన్ని రోజులు వ్యారంటీ ఉంది, కండిషన్ ఎలా ఉన్నాయి మొత్తం చెప్తా చూడండి. ఆలోపు ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ పేజీని ఫాలో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? దగ్గరికి రండి, ఒకసారి మొత్తం మొబైల్స్ అయితే చెప్తా చూడండి. ఇది Vivo Y four hundred pro, eight G B RAM plus two fifty six G B internal. ఇది వచ్చేసి జస్ట్ ట్వంటీ డేస్ ఓల్డ్. ఇంకా మనకు వచ్చేసి eleven months ten ten days warranty ఉంది. కొత్తది వచ్చేసి twenty thousand twenty seven thousand ఉంది. మనం ఇచ్చే రేటు కేవలం ట్వంటీ త్రీ థౌసండ్ మాత్రమే. ఓన్లీ ఫుల్ కిట్ ఉందండి, బ్రాండ్ ఉంది మొబైల్ చూడండి, నీట్గా ఉందండి. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. ఓకేనా? దగ్గర ఉన్న వాళ్ళైతే ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. దూరం ఉన్న వాళ్ళైతే నమ్మకంతో బుక్ చేసుకోండి, అదే నమ్మకంతో మనం కొరియర్ చేస్తాం. అలాగే రియల్మీ పీ ఫోర్, ఇది రీసెంట్గా కొత్త మోడల్ అండి. జస్ట్ ఇది వచ్చేసి six G B RAM one twenty eight G B RAM, just box open, non used phone, SIM కూడా వేయలేదండి. ఇది సిమ్ వేసుకున్న నుంచి వన్ ఇయర్ వ్యారంటీ ఫుల్ కంప్లీట్గా వస్తుంది. ఇది వచ్చేసి మనం కేవలం అంటే కేవలం ఆన్లైన్లో వచ్చేసి ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. మనం ఇచ్చే రేటు కేవలం ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఓకేనా? అలాగే మన దగ్గర Moto Edge sixty Fusion eight G B RAM plus two fifty six G B internal చూడండి. ఇది కూడా అంతే, వన్ మంత్ అబోవ్ మొబైల్, అంటే దగ్గర దగ్గర నలభై రోజుల మొబైల్ అండి ఇది. ఇది వచ్చేసి కొత్తది వచ్చేసి ట్వంటీ త్రీ థౌజండ్ ఉంది. మనం ఇచ్చే రేటు కేవలం అంటే కేవలం సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అలాగే పోకో ఎఫ్ సిక్స్, ఇది వచ్చేసి eight G B RAM two fifty G B internal. ఇది వచ్చేసి కొత్తది వచ్చేసి నాకు రేట్ అయితే ఐడియా లేదు. ఇది గేమింగ్కి అయితే సూపర్గా ఉంటుందండి. Snapdragon eight seven gen three processor, ninety watt turbo charger అండి. ఎక్సలెంట్గా ఉంటుందండి మొబైల్ గేమింగ్ వాళ్ళకు. ఇది వచ్చేసి మనం కేవలం అంటే కేవలం ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తామండి. బ్రాండ్ ఉంది మొబైల్, ఒక్క స్క్రాచ్ కూడా లేదు, నీట్గా ఉందండి. ఓకేనా? అలాగే మన దగ్గర రియల్మీ ట్వెల్వ్ ప్రో ప్లస్ ఇదండి. కెమెరాకి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. టెలిస్కోప్ కెమెరా ఎక్సలెంట్గా ఉంటుంది కెమెరాలకు, యూట్యూబ్ చేసే వాళ్ళకు, ఇన్స్టాగ్రామ్ చేసే వాళ్ళకు నీట్గా ఉంటుంది. బ్రాండ్ ఉంది, చూద్దామన్న ఒక స్క్రాచ్ లేదు, నీట్ కండిషన్ అండి. Eight G B RAM one twenty eight. మనం ఇచ్చే రేటు కేవలం ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ఓకేనా? అలాగే Realme eleven pro eight G B RAM plus one twenty eight G B internal. Just అంటే జస్ట్ ఒక స్మాల్ స్క్రాచ్ ఉందండి. ఇది వచ్చేసి మనం ఇచ్చే రేటు కేవలం, వ్యారంటీ అయితే కంప్లీట్ అయిపోయింది, మనం ఇచ్చే రేటు కేవలం ట్వెల్వ్ థౌజండ్, ఓకేనా? ఎడ్జ్ డిస్ప్లే ఇంత తక్కువ బడ్జెట్లో బెస్ట్ రేట్ అండి, జస్ట్ ట్వెల్వ్ థౌజండ్. మిగతాదంతా హాసం అండి మొబైల్, ఆ చిన్న స్క్రాచ్ తప్పితే, ఓకేనా? అలాగే మన దగ్గర రియల్మీ లెవెన్, ఇది వచ్చేసి eight G B RAM plus one twenty eight G B internal. మొత్తం బ్యాక్ సైడ్ చూడండి, ఏం ఒక్క స్క్రాచ్ కూడా లేదు. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఒరిజినల్ డిస్ప్లేనే, డిస్ప్లే పైన చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి. ఈ చ- ఈ స్క్రాచెస్ వలన ఇది వచ్చేసి మనం కేవలం సిక్స్ థౌజండ్కి ఇస్తున్నామండి. ఫుల్ కిట్ ఉంది, ఓకేనా? ఇలాంటి మోడల్స్ కావాలంటే మన షైనీ మొబైల్స్ యూట్యూబ్ ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇప్పుడు నుంచి రెగ్యులర్గా మన అప్డేట్ స్టాక్ ఇస్తూనే ఉంటాము. ఎవరైనా మొబైల్ సేల్ చేయాలనుకున్న వాళ్ళు నమ్మకంగా మనం కొరియర్ చేయండి. అదే నమ్మకంతో మనం పార్సల్ కొరియర్ చేస్తాం, ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Do follow, subscribe, more update. Thank you all friends.